Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల ఈరోజంతా అనేక రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. తండ్రి, మమ్మల్ని ఇంతకాలము సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజంతట్లో నాయన మా పని పట్ల తోడుగున్నారు. అయ్యా, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు తండ్రి. ప్రతి విషయంలో విజయాన్ని ఇచ్చారు తండ్రి. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి, నష్టాల నుండి తప్పించారు అయ్యా. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈరోజంతా కూడా తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయినా దయతో మమ్మల్ని క్షమించండి నాయన. సహాయం చేయండి. మీరు మా కోసం కార్చిన సిలువ రక్తాల వల్ల కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి నాయన. మీ బిడ్డలకు అంగీకరించండి. అంగీకరించినందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా, మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీ రాకడకు సిద్ధపరచండి. మీ రాక పవిత్రతపడి సంఘంలో ఉండి అయ్యా నిత్య జీవం పొందే భాగ్యం నాయన మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఎంతమంది యొక్క ప్రార్థన సభలో పాల్గొన్నారు. ప్రతి బిడ్డ నాయన రక్షణ అనుభవం కలిగిన ఆయన తండ్రి మీ బిడ్డలుగా మీలో ముందుకు సాగటానికి సహాయం చేయండి. ఏ విషయమై మీ పాదాల చింత మొర పెడుతున్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి అవసరం తీర్చండి, సహాయాన్ని ఉండి ఆశీర్వదించండి తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి తండ్రి. మీ కృపతో నింపుతున్నందుకే మీకు వందనాలు తండ్రి. నాయన, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు అయ్యా. మరొకసారి నాయన తండ్రి ఈరోజంతా మీరు భద్రపరిచిన మీకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయంలో తోడుగా నుండి సుఖమైన దినం చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేగన లెగిసి అయ్యా మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించుకోండి తండ్రి. సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.